Hi friends, welcome to my channel Hanvith all in one channel. Today topic వచ్చేసి my home garden. ఇది అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ మేము చాలా చెట్లు అనేసి చెట్లు అనేది పెంచాము. దానిమ్మ చెట్టు చాలా ఫ్రూట్స్ వచ్చాయి. నెక్స్ట్ మ్యాంగో, అది ఒకటి చెట్టు. ఇది lemon and this is also mango. ఇది ఈ మ్యాంగో చెట్టు వచ్చేసి పుల్లటివి. మేము ఈసారి ఇదే ఈ కాయలతోటే మామిడికాయ చట్నీ అనేది పెట్టాము. ఇది స్వీటు మ్యాంగోస్ చాలా వచ్చాయి మ్యాంగోస్. దీనికి కూడా లెమన్స్ లెమన్స్ కూడా చాలా హార్వెస్ట్ చేస్తాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కోకోనట్ ట్రీస్. చాలా డేస్ అయింది పెట్టి, ఇంకా ఇంకా రావట్లేదు కాయలు. అండ్ ఇది ఒకటి, ఇది వచ్చేసి అల్ల నేరేడు బల్ల చెట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసి mokkajonna వేశారు. ఇక్కడ కూడా అంతా మొక్కజొన్ననే వేశారు. ఇక్కడ వెదర్ అనేది చాలా బాగుంటుంది, విలేజ్లో ఉండే వెదరు. ఇక్కడ మడులు అనేది వేశారు కదా, ఇందులో వెల్లుల్లి కానీ ఆనియన్స్ కానీ పండిస్తారు అన్నట్టు. ఇంకా ఇక్కడ ఒక చిన్న చెట్టు ఉంది మ్యాంగో ట్రీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ కోకోనట్ది. ఇందులోనే mokkajonna అనేది వేశారు.